నమస్కారం. Bhakthi Margam ఛానల్కు స్వాగతం. ఫిబ్రవరి 1వ తేదీ గురువారము, శ్రీ శుభకృత్నామ సంవత్సరం, పుష్యమాసం, హేమంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు షష్ఠి. సూర్యోదయం ఉదయం 6:37, సూర్యాస్తమయం సాయంత్రం 5:55. తిథి బహుళ షష్ఠి ఉదయం 10:38 వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం చిత్తా నక్షత్రం రాత్రి 12:16 వరకు, తదుపరి స్వాతి నక్షత్రం. యోగం ధృతి ఉదయం 9:43 వరకు, తదుపరి శూల. కరణం వనజి ఉదయం 10:35 వరకు, తదుపరి భవ. శుభ సమయములు ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు. రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు. యమగండం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు. పునః పగలు 2:48 నుండి 3:36 వరకు. వర్జము ఉదయం 6:52 నుండి 8:36 వరకు. పునః రాత్రి తెల్లవారితే 6:11. అమృత గడియలు సాయంత్రం 5:18 నుండి 7:02 వరకు. ఫిబ్రవరి 1 గురువారము. ఈరోజు మీరు పిల్లలకు అన్నప్రసన్న, కొత్త వాహనాలకు పూజలు, కొత్త వ్యాపారం, అలాగే మీరు భూములు, ఇల్లు, వస్తువు కనుక వాహనాలు తదితర క్రయ విక్రయాదులు చేయడం మంచిది.